వికలాంగులకు ఈ సమాచారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలకు అధికారులు అయితే విడతల వారీగా సదరం శిబిరం క్యాంపు వివరాలను విడుదల చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు వివరాలను వీడియో రూపంలో యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఈ సమాచారం కావాలి అనుకుంటే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. ఈ మేరకు అధికారులు వనపర్తి జిల్లాకు సంబంధించి సదరం శిబిరం యొక్క స్లాట్లను విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి సమాచారం ఇలా ఉంది. వనపర్తి జిల్లా ఆసుపత్రిలో ఫిబ్రవరి మార్చి నెలలో వారం వారం నిర్వహించే సదరం శిబిరం కోసం మీ సేవా కేంద్రాల్లో ఈ నెల ఐదవ తేదీన సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి స్లాట్ బుక్ చేసుకోవాలని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి పర్యవేక్షకుడు తెలిపారు. సదరం వికలత్వ పరీక్షలు వచ్చేవారు ఆధార్ కార్డ్, మీ సేవ రసీదు, పాత సదరం ధృవీకరణలు, నకలు పత్రాలు తీసుకురావాలని తెలియజేస్తూ ఉన్నారు. ఏదైతే వికలాంగులుగా ఉండి సదరం సర్టిఫికేట్ పొందాలి అనుకునే వాళ్ళు సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు మీ సేవా కేంద్రంలో చేరుకుని వారికి ఏ కేటగిరీలో స్లాట్లు కావాలో ఆ కేటగిరీలోనే సదరం స్లాట్లను బుక్ చేసుకుని ఆపై మీ సేవలో వచ్చిన రసీదుకు సంబంధించి ఏ తారీఖున ఏ సమయానికి సదరంకి మీరు అటెండ్ కావాలో అదే టైంకి అటెండ్ అయ్యి జిల్లా వైద్యాధికారిని సంప్రదించి వైద్య పరీక్షలు చేయించుకుని సదరం సర్టిఫికెట్ పొందాల్సి ఉంటుంది. ఇలా వైద్య శిబిరాన్ని సందర్శించేటప్పుడు ముందుగా వికలాంగులు సదరం యొక్క మీ సేవ application form, passport size photo, original Aadhaar కార్డుని తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఇది ఇలా ఉంటే సదరం శిబిరంలో వికలాంగుల నిర్ధారణ పరీక్షల నిమిత్తం కామారెడ్డి జిల్లాకు సంబంధించి మనకు ఒక వార్త అయితే అందుతోంది. ఫిబ్రవరి నెలకు సంబంధించి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించే సదరం శిబిరం యొక్క స్లాట్ బుకింగ్ల కోసం అధికారులు అయితే ప్రకటన చేసి ఉన్నారు. ఈ మేరకు రెండు వందల ఎనభై మాత్రమే ఉండడంతో నిమిషాల్లోనే బుకింగ్ అయ్యాయని మీ సేవ నిర్వాహకులు తెలిపారు. ఉదయం నుంచి పడిగాపులు కాసిన దివ్యాంగులకు నిరాశతో వెనుదిరిగారు. దీంతో వికలాంగులు ఇకపై సదరం కేంద్రాలను మండల కేంద్రాల్లోనే నిర్వహిస్తే మంచిదని, ఇలా నిమిషాల్లోనే సదరం స్లాట్లు అయిపోవడంతో తమకు ఎంతో ఇబ్బంది కలుగుతుందని మిగిలిన వికలాంగులు అయితే వాపోతున్నారు. ఏది ఏమైనా వికలాంగుల సంఖ్య ఎక్కువగా ఉంది, స్లాట్ల సంఖ్య తక్కువగా ఉండడంతో ఇలాంటి సమస్య ఎదురవుతూ ఉంది. ఇకపైనైనా అధికారులు ఈ విషయాన్ని గుర్తించి మునుముందు ఎక్కువగా స్లాట్లను విడుదల చేస్తారని ఆశిద్దాం.